Hello friends, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Krishnadhatri. ఈరోజు మనం తోటకూర పెసరపప్పు ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. దీనికి కావాల్సినవి తోటకూర నేను ముందుగానే క్లీన్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నానండి. అలాగే పెసరపప్పు ఒక గంట ముందు నానబెట్టాను. ఒక పెద్ద తోటకూర కట్టకి నేను ఒక టీ గ్లాస్కి 3/4 గ్లాసు పెసరపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ రెండిట్లో కొంచెం వాటర్ యాడ్ చేసి, అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఈ పెసరపప్పుకి సరిపడా, అలాగే తోటకూరకి సరిపడా సాల్ట్ యాడ్ చేసి ఉడకబెట్టుకున్నాను. అలాగే తాలింపు పెట్టుకోవటానికి పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, తెల్లగడ్డ రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు, కొబ్బరి కారం. చూడండి, మన పెసరపప్పు ఉడికింది. మరీ మెత్తగా అవసరం లేదండి. ఇలా పప్పు విరిగేదాకా ఉడికితే సరిపోతుంది. మెత్తగా అయితే పిసురు పిసురు అయిపోతుంది. ఇవన్నీ మన తోటకూర కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ రెండింటిని ఒక స్ట్రైనర్లో వేసి ఎక్సెస్ ఉన్న వాటర్ని అంతా స్ట్రెయిన్ చేసుకొని వీటిని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ముందుగా ఒక బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తెల్లగడ్డ రెబ్బలు, ఎండుమిర్చి, అలాగే పచ్చెనపప్పు వేసి ఇవి కొంచెం వేగిన తర్వాత తాలింపు గింజలు వేసుకుందామండి. అలాగే కరివేపాకు, అచ్చం తోటకూర కూడా చేసుకోవచ్చండి. కాకపోతే పెసరపప్పు మంచిదని ఇలా చేస్తున్నాను. ఇది ఈవినింగ్ టైం ఇలా స్నాక్స్ లాగా కూడా చేసుకొని తినచ్చండి. పెసరపప్పు మంచిదండి. వారానికి ఒకసారైనా పెసరపప్పుతో ఏదో ఒక రకమైన వంట చేసుకొని తినండి. చలవ కదా. పెసరపప్పు తోటకూర, పెసరపప్పు పొన్నగంటాకు, టమోటా పెసరపప్పు, ఇలా చాలా రకాలు ఉన్నాయండి. ఏదో ఒకటి చేసుకొని తినండి. ఈ తోటకూర పచ్చెనపప్పుతో కూడా చేసుకోవచ్చండి, కానీ పెసరపప్పుతో చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పోపు వేగిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్నటువంటి తోటకూర పెసరపప్పు ఇందులో వేసేద్దాం.
ఒకసారి బాగా కలబెట్టుకున్నామండి. నేను ఆల్రెడీ ఉప్పేసి ఉడికించాను కాబట్టి నేను మళ్ళీ సాల్ట్ ఏమీ యాడ్ చేయట్లేదు. ఇదిగోండి, మన thotakura fry అయిపోయింది. మధ్య మధ్యలో కలబెట్టుకుంటా ఉండండి. పెసరపప్పు వేసాం కాబట్టి అడుగంటుతూ ఉంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో లాస్ట్గా కొంచెం కొబ్బరి కారం వేసి, కొబ్బరి కారంలో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి నేను మధ్యలో ఎక్కడ సాల్ట్ యాడ్ చేయలేదు. మీ టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. ఒకసారి కలిపెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన thotakura పెసరపప్పు ఫ్రై రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండి మన thotakura పెసరపప్పు ఫ్రై రెడీ అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు కనుక నచ్చితే ఈ channel please like, share and subscribe. Bye bye.